అల్లూరు జిల్లా ఏజెన్సీ ప్రాంతం జీమాడుగుల మండలం ఏపీఆర్ కాలేజీలో నిర్వహించిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు ఘనంగా కన్నుల పండుగ జరిగింది. ఈ దినోత్సవం పురస్కరించి కాలేజీ ప్రిన్సిపాల్ పైరయ్య పిలుపు మేరకు ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా ఉపాధ్యాయులు మోరి మోహన్ కుమార్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఆయనకు పూలమాలలు వేసి దుశ్శాలువా కప్పి కాలేజీ యాజమాన్యం ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మోరి మోహన్ కుమార్ ఆదివాసుల సంస్కృతి, ఆదివాసుల ఔదార్యం, వారి గొప్పతనం, వారి త్యాగాల కోసం ఆయన ఇచ్చిన ఉపన్యాసం అందరినీ మంత్రముగ్ధులు చేసింది.
చెప్పే ఈ ఏదైతే రెండు వాక్యాలు అవని, మూడు వాక్యాలు అవని, నాలుగు వాక్యాలు అవని దాన్ని అవగాహన చేసుకొని ఆచరించాలని కోరుకుంటూ అందరూ కూడా చెవుల్ని ఫోకస్ పెట్టి మీ యొక్క మనసుని లగ్నం పెట్టి మీ యొక్క కళ్ళుని మగ్నం పెట్టి నన్నే చూస్తూ నా యొక్క మాటల్ని ఆచరించవలసిందిగా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను. ముందుగా ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా.
Thank you sir.
మరి మొట్టమొదటి ఎవరు?
మేమే సార్.
ఆదివాసులంటే అడవిలో జీవిస్తూ ఆకులు, దుంపలు, అలమలు, రకరకాలటువంటి సహజంగా దొరికే ఆహారాన్ని భుజిస్తూ జంతువుల్ని వేటాడుతూ జీవితాన్ని గడిపే వాళ్ళని ఆదివాసులు అంటాం. అబ్బాయిలు వింటున్నారా? వింటున్నారా లేదా? మరి ఈ ఆదివాసీ దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాం మనం? ఎందుకు జరుపుకుంటున్నాం అంటే మొట్టమొదటి మానవుడు ఆది మానవుడే. అబ్బాయిలు ఒకసారి ప్లీజ్ డిస్టర్బ్ చేయకండి. అబ్బాయిలు ఒక 2 నిమిషాలు ఆగండి, చాలా ఇంపార్టెంట్ విషయాలు చెప్తున్నాను, ఒక 2 నిమిషాలు ఆగండి, మీ సైడ్కి రండి. మొట్టమొదటి మానవుడు భూమి మీద ఎవడ్రా?
ఆది మానవుడు.
ఆదివాసి. మొట్టమొదటి వ్యవసాయం చేసినటువంటి శాస్త్రవేత్త ఎవర్రా?
ఆదివాసి సార్.
మొట్టమొదటి జబ్బులకి మందులు ఉండేదా అప్పుడు?
లేదు సార్.
డాక్టర్లు ఉండేవారా?
లేదు సార్.
మందులు ఇచ్చేది ఎవరు?
ఆదివాసులు.
ఆదివాసి, ఆది మానవుడు, గిరిజనుడు కదా. పంట పండించింది ఆది మానవుడు, వైద్యం నేర్పించింది ఆది మానవుడు కదా. మొట్టమొదటి మానవుడు ఢిల్లీలో పుట్టారా? మొట్టమొదటి మానవుడు ఎక్కడ పుట్టాడు?
అడవిలో సార్.
అడవిలో. ఈ రోజు వాడు ఢిల్లీ వెళ్ళిపోయి, ముంబై వెళ్ళిపోయి మేము ఆదివాసులు కాదు అంటున్నాడు. ఆది అంటే మొట్టమొదటి, మొట్టమొదటి మానవుడు అందరు కూడా అడవుల్లో పుట్టినోళ్ళే. ఈ రోజు వాళ్ళు అభివృద్ధి చెందేమంటున్నారు. మేము వేరే చౌదరీస్, రెడ్డిస్, క్షత్రియులు, రాజులు అంటున్నారు. మనల్ని గిరిజనులు, తాండాలు, గిరిజనులు ఆదివాసులు అంటున్నారు. కర్ణాటకలో తాండాలు అంటారు, ఒరిస్సాలో మనల్ని ఆదివాసులు అంటారు, ఆంధ్రప్రదేశ్లో గిరిజనులు అంటారు. మనల్ని వివిధ పేర్లు పెట్టి మనల్ని పిలుస్తున్నారు. మరి వైజాగ్ వెళ్తే వాళ్ళని ఓసీలు, బీసీలు, కాపులు అంటున్నారు. వాళ్ళు ఆదిమానవులు కాదా అని అడుగుతున్నాను మిమ్మల్ని అందరినీ. వాళ్ళు ముందే వైజాగ్లో పుట్టారా?
వాళ్ళు కూడా ఆది మానవులే. కానీ మనం ఇక్కడ ఉండిపోయాము, వాళ్ళందరూ కూడా కాలక్రమేణా అలా దూర దూర ప్రాంతాలకు వెళ్తూ రకరకాల అలవాట్లు చేసుకుంటూ బట్టల్ని, ఆహారాన్ని, అలవాట్లు మార్చుకొని మేము గొప్ప వ్యక్తులు అయిపోయామని చెప్పేసి ఇవాళ గొప్పలు పలుకుతున్నారు వాళ్ళందరూ కూడా. ఎవరి ఆహారం గొప్పది? వాళ్ళ ఆహారం గొప్పదా? మన ఆహారం గొప్పదా? భయంకరమైనటువంటి కరోనా వచ్చినప్పుడు ఏ ఆహారం తిన్నారు వాళ్ళందరూ కూడా? పసుపు తిన్నారా? అల్లం తిన్నారా? బెల్లం తిన్నారా? మన దగ్గర పంటే పసుపు తిన్నారు వాళ్ళు, మన దగ్గర పంటే అల్లం తిన్నారు వాళ్ళు. వాళ్ళ అప్పుడే బతికారు వాళ్ళందరూ కూడా కదా. కానీ ఈ రోజు మనం పండించినటువంటి అల్లము, బెల్లము, పసుపు రకరకాలు తిని ఆరోగ్యం కాపాడుకొని ఆదివాసుల్ని తక్కువ అంచనా వేసే స్థాయికి ఇవాళ మనం దిగజారిపోయాం. అర్థమవుతుందా? శాస్త్రవేత్తలు మనమే, డాక్టర్లు మనమే కదా. ఈరోజు విమానం మీద ఆకాశం ఎగిరింది. ఎగరడానికి కారణం ఎవరు? చక్రం. చక్రం కనిపెట్టింది ఎవడు? ఆది మానవుడు. ఈరోజు నిప్పు లేకపోతే వంట లేదు. మొట్టమొదటి పచ్చి మాంసం తినేవాళ్ళు ఆదివాసులు. మరి నిప్పు లేకపోతే వండుకోలేం కదా. నిప్పు ఎలా పుట్టించారు? రాయిని రాయిని రాపిడి చేయడం వల్ల పుట్టిన మంట కదా. ఆ మంట లేకపోతే వంట జరుగుతుందా? నిప్పు కనిపెట్టింది ఎవడు? ఇవాళ చక్రం ఒక జంతువుని వేటాడిన తర్వాత దాన్ని బరువు మోయలేక మన ఆది మానవులు, మన గిరిజనులు ఒక చక్రాన్ని తయారు చేసి సులువుగా జంతువుని ఇంటికి పట్టుకెళ్లేవాళ్ళు. ఆ చక్రం వల్ల ఇవాళ బస్సు నడుస్తుందా లేదా? ఆ చక్రం వల్ల ఏరోప్లేన్ నడుస్తుందా లేదా? మరి ఇవన్నీ తయారు చేసింది ఎవరు? మరి ఇవాళ మనమందరూ కూడా వెనుకబడి ఉన్నామా లేదా? మన జాతి కోసం ఎవరైనా సరే కష్టపడుతూ సాయం చేస్తున్నారా లేదా? లేదు. మన బతుకులంతా కూడా ఇలాగే ఉంది కదా, ఉందా లేదా? కాబట్టి మనమందరూ కూడా ఆర్థిక సమానత్వం రావాల్సిన అవసరం ఉందా లేదా? ఆర్థిక సమానత్వం రావాలంటే విద్య ఒక్కటే మార్గం. ఏ మార్గం ఉంది? కాబట్టి బాగా చదువుకుంటారా? చదువుకుంటారా? ఇంకొక ముఖ్య విషయం చెప్తున్నాను. మనకి బ్రిటిష్ వాళ్ళు పాలించారు, రాజులు పాలించారు, రాజుల తర్వాత ముఠాదారులు పాలించారు, ముఠాదారుల తర్వాత గవర్నమెంట్ లో రకరకాల వ్యక్తులు పాలిస్తున్నారు మనల్ని. ఒకప్పుడు బానిసత్వం ఉండేది, అంటరానితనం ఉండేది. కాలక్రమేణా తగ్గుకొని వస్తుందా లేదా? వస్తుందా లేదా? మన ఏజెన్సీ ప్రాంతంలోనే ముఠాదారు సిస్టమ్ ఉన్నప్పుడు, ముఠాదారులకు భూములు ఎక్కువ ఉన్నప్పుడు అక్కడ ఉన్న కొన్ని జాతులు ఆ భూముల్ని పండించి గొత్తికుండే వాళ్ళు అంటాం. అందులో కొద్ది పంట ఇస్తే మనం తినేవాళ్ళం. నిజమా కాదా? ఈరోజు చదువు ఉద్యోగాలు రావడం వల్ల ఆర్థిక సమానత్వం వస్తుందా లేదా? కాబట్టి మనలో కూడా ఇంచుమించు ఆంధ్రప్రదేశ్లో కూడా సుమారు ఒక 11 జాతులు ఉన్నాయి. ఎక్కడ కూడా ఏ రోజు కూడా చదువుకున్న విద్యార్థి జాతి వివక్ష ఉండకూడదు, గిరిజనులంతా ఒకటన్న భావన రావాలి. వస్తుందా లేదా?
మారుతారా లేదా? చాలా మంది పిల్లలు నాకు అడుగుతుంటారు అప్పుడప్పుడు, "సార్, మేమంతా ఒకే ఊరు వాళ్ళు సార్, మేము పలానా జాతి వాళ్ళు సార్, మేము ఆ రూమ్లో ఉంటాం సార్" అన్నారు కొంతమంది పిల్లలు. తప్పు కదా అది? ఆశ్రమము అంటే అందరూ ఒకటే అని అర్థం. ఆదివాసులంతా ఒకటే, గిరిజనులంతా ఒకటే, మానవులంతా ఒకటే. ఏ పిల్లవాడికి, ఏ విద్యార్థికి కూడా ఏ రోజు కూడా మా ఊరి సార్, మా ఊరి వాళ్ళు మేము వేరు సార్, మేము మా జాతి వేరు సార్ అన్న భావన రాకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఏ రోజైతే మీకు ఆ ఆలోచన వస్తుందో అప్పుడే మీరు గొప్ప వాళ్ళు అవుతారు మీరందరూ కూడా.